Kadapa రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ chandrashekar reddy కామంతో కొట్టుమిట్టాడుతున్నాడు. దాదాపు 55 ఏళ్ల పైగా వయసు ఉంటుంది. ముసల్తానానికి కుసుమగూడాలన్నట్లు ఈ ఏజ్లో నీకు అవసరం ఆరాబాయ్? ఈ chandrashekar reddy అనేవాడు తన కార్యాలయంలో పనిచేసే మహిళా ఉద్యోగులను లైంగికంగా వేధిస్తున్నాడు. ఈ వేధింపులు భరించలేక ఓ మహిళా ఉద్యోగి ట్రాన్స్ఫర్ చేయించుకొని వెళ్ళిపోయింది. మరో మహిళా ఉద్యోగికి ఆమె ఫోన్కు మెసేజ్ చేస్తూ అసభ్యకరంగా నీవు ఇట్లున్నావు అట్లున్నావు అని వేధిస్తున్నాడంట. ఆ మహిళా ఉద్యోగి, సార్ నేను నీ కూతురు లాంటి దాన్ని, అలా మెసేజ్ పెట్టకంటే కూడా ఈ సిగ్గు తప్పినోడు శరం తప్పినోడు అట్లే పెట్టిండంట. నీకేమైనా శరం ఉందారా బాయ్? ఇది జాలదన్నట్లు ఆమె ఇంటికి పోయిందంట నైట్ పూట భర్త లేని సమయంలో. ఆమె సీసీ కెమెరాలో గమనించి డోర్ తీయలే, మనోడు పారిపోయి వచ్చిండు. ఈ విషయం భర్తకి చెప్పింది ఆమె. ఆమె భర్త ఊకుంటాడా? 10 మందిని వేసుకొని పోయి డ్యూటీలో ఉండగానే బద్దలు భాషింగాలు చేసిండు. ఆఫీసులో కాదు రోడ్డు మీదకి తెచ్చి బట్టలు ఇప్పి కొట్టేది ఉండే. కొంచెమన్నా సిగ్గుశరం ఉండాలి. సమాజానికి యువతకు ఒక ఆదర్శప్రాయంగా ఉండాల్సిన ఈ నీవు గివే అరాబాయి లంగ పనులు చేసేది. వీని మీద ఇవే కాదు, వైసీపీ హయాంలో బాపట్ల కాకినాడలో కూడా ఉద్యోగం చేసే క్రమంలో లైంగిక వేధింపుల కేసులు ఉన్నాయి. ఎందుకు కామన్ తోటి ఎందుకు నాయన అంతా కొట్టుమిట్టాడుతున్నావు? సిగ్గు లేదా, శరం లేదా నీకు? కొంచెం బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. ఆడబిడ్డలకు ఇచ్చే విలువ ఇదేనా? మన ఆడబిడ్డలను గౌరవించుకునే విధానం ఇదేనా? ఇలాంటి వాళ్ళను ప్రజలు తరిమి కొట్టాలి, బట్టలు ఇప్పి కొట్టాలి, అప్పుడు కానీ సిగ్గుశరం రాదు. ప్రభుత్వం ఈ chandrashekar reddy అనేవానిపై కఠిన చర్యలు తీసుకోవాలి. పూర్తిగా ఉద్యోగం నుంచి తొలగించినప్పుడే సిగ్గుశరం వస్తుంది, అప్పుడు చక్కగా అవుతాడు. కొంచెమన్నా శరం ఉండాలి. ఉద్యోగులను వేధిస్తావు, అంత చులకన ఉన్నారు. బట్టలు బట్టలు ఇప్పి కొడతారు బిడ్డ రోడ్డు మీద నువ్వు అనుకుంటున్నావేమో కానీ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో.